శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార, అనారోగ్య, పరస్త్రీ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా మీరు సంప్రదించవలసిన number nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్నాలుగు శనివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి అదృష్ట యోగం ఉంది. ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. సంపద పెరుగుతుంది. గృహ వాహనాది యోగాలున్నాయి. మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఆర్థికంగా బలపడే మార్గాలు పెరుగుతాయి. ఉద్యోగులు పురోభివృద్ధి సాధిస్తారు. పనుల్లో స్పష్టత ఉండాలి. అపార్థాలకు తావియకూడదు. ఓర్పుతో పనులు పూర్తి చేయండి. ధైర్యంగా ముందుకెళితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో శుభకార్యాల గురించి ఆలోచిస్తారు. ఇంటికి బంధువుల రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. సమాజంలో పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. విదేశీయాన ప్రయత్నం సులభంగా నెరవేరుతుంది. మనోవిచారం తొలగుతుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. నూతన కార్యాలు వాయిదా వేసుకుంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. సామాజిక హోదా పెరుగుతుంది. ఆరోగ్యానికి ఆదాయానికి తిరుగులేదు. వృత్తి ఉద్యోగాల్లో తోటివారి సహకారాలు అందుతాయి. శ్రమ ఫలిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. దైవభక్తి పెరుగుతుంది. అవసరానికి తగిన సహాయం అందుతుంది. ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. విద్యార్థులు బాగా శ్రమ పడితే మంచి ఫలితం ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో మరో అడుగు ముందుకేస్తారు. కానీ ఆశించిన స్థాయిలో ఫలితం ఉండదు. ఎటు చూసినా ధనయోగమే గోచరిస్తుంది. ధనధాన్య లాభాలుంటాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. ధర్మ మార్గంలో పైకొస్తారు. లక్ష్యాలు సాధిస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. సహనం వహించుట అన్ని విధాలా మేలు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. పాటించవలసిన పరిహారం: మీ రోజువారీ ఆహారంలో బెల్లం మరియు కాయ ధాన్యాలు ఎక్కువగా ఉంచండి. ఇది మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.